రెండో నెంబర్ రిట్టపల్లి వారు రెడీగా ఉండాలని మీరు మేము పదే పదే తెలియజేస్తున్నాం. ఇటు చూడాలి పాప, ఇటు నాకలు తిరగాలి. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, పశుపోషకులు కేవీ రమణారెడ్డి గారు. ఓకేనండి.
శ్రీకాంత్ గారు, గంజరగుండ్ల గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత 11వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జతగా కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు వంగపాడు వారి గిత్తలు రావాలి బయలుదేరి. రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలన్నా మీరు ఆలస్యం రావాలి. మళ్ళీ కేవీఆర్ బుల్స్ వారు కైప వెంకటరమణారెడ్డి గారు వంగపాడు వారు రావాలి బయలుదేరి. ఆలస్యం చేయలేదు.
వెంకటరెడ్డి ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరికీ దుమ్ము వాళ్ళ ఊరికి పంపించిండు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7 సమానంగా ఉన్నాయి. తవ్వ శ్రీకాంత్ గారు, గంజరగుండ్ల గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు.
సాయంత్రం బండ బాగా జరుగుతుంది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో నాలుగవ స్థానానికి రెండవ రౌండ్లో 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా తవ్వ శ్రీకాంత్ గారు, గంజరగల్ల, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి జతగా కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు వంగపాడు వారు బయలుదేరి రావాలి. రెడీగా వచ్చి కాడి కట్టాలా మీరు? మిగతాను ఊళ్ళో ఉన్నాయా? త్వరగా తీసుకుని రావాలి మీరు.
అదే ఇప్పుడు యా ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఈ దుమ్ము.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 29 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తవ్వ శ్రీకాంత్ గారు, గంజరగల్ల, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా!
కేక ఆహా ఆహా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 8 సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. తవ్వ శ్రీకాంత్ గారు గంజరగల్ల గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ జతగా 12 రావాలి. కేవీఆర్ bulls కైప వెంకటరమణారెడ్డి గారు వంగపాడు గారు రావాలి మరి. ఆహా. తవ్వ శ్రీకాంత్ గారు గంజరగుల్ల బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. కేవో కేక ఆహా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 24 సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. తవ్వ శ్రీకాంత్ గారు గంజరగుల్ల బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా. కేక ఆహా. తవ్వ శ్రీకాంత్ గారు గంజరగల్ల బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. కేవీఆర్ bulls కైప వెంకటరమణారెడ్డి గారు వంగపాడు వారు.
రెండు పళ్ళకు సరిపోయాయి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆరవ రౌండ్లు ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
నాలుగవ స్థానానికి 42 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 42 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తవ్వ శ్రీకాంత్ గారు, గంజరగొల్ల, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి జత వారు సమయం 4 నిమిషాలు. కేవీఆర్ బుల్స్ కైప వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు వారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. పోటీ. ఆహా, ఎల్లో రౌండ్, ఏడవ రౌండ్. ఆహా,
పైపు ఏమన్నా తేడా చేస్తే గనక, పైపు ఏమన్నా తేడా చేస్తే గనక దగ్గర వేయకుండా పందెం.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తవ్వ శ్రీకాంత్ గారు, గంజరగల్ల, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. ఆహా, కేకా, ఆహా, కేకా, ఆహా, ఆహా. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు వారు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్న సమయం 2 నిమిషములు ఉన్నది. ఏడవ స్థానానికి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. మరి ఆహా, ఈ రౌండ్ లో 154 అడుగులు లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చును. తవ్వ శ్రీకాంత్ గారు, గంజరగుల్ల, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్న సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. లైన్ పూర్తయిన కావాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. 5వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 41 అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు. ఒక్కడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగవచ్చు. 20 సెకండ్లు. 20, 10, 5. గంజరగుల వారి జత వారికి కేటాయించినటువంటి 10 నిమిషాల కాలవ్యవధి పూర్తయ్యేసరికి జత లాగిన దూరము 2820 అడుగుల 6 ఇంచులు లాగి ప్రస్తుతానికి జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 10వ రౌండ్లు 120 అడుగుల 6 అంగుళాలు లాగి ఈ జత ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.